ఈ వారంలో ఒక న్యూస్ విన్నారా మీరు? చాలా బాధాకరమైనటువంటి న్యూస్ మన భారతదేశం అందరూ కూడా. మరి మీరు ఎంతమంది విన్నారో కానీ, అమ్మాయి పేరు వినేష్ ఫోగట్. ఇది చదివినప్పుడు నాకు కూడా చాలా బాధ అనిపించింది అనమాట. ఈ అమ్మాయి వినేష్ ఫోగట్, ఈ అమ్మాయి పేరు. ప్యారిస్లో ఒలింపిక్స్ జరుగుతున్నాయి ఇప్పుడు. ఇంతకు ముందు కూడా ఒలింపిక్స్ గురించి మీకు చెప్పాను, ఎంతమంది గుర్తుందో. నాలుగు సంవత్సరాలకు ఒకసారి పెడతారనమాట ఒలింపిక్స్ అనేది. అందులో గేమ్స్ పెడతారు, ఆటలు పెడతారు. వివిధ దేశాల నుంచి ఆ యొక్క ఒలింపిక్స్లో పాల్గొని వాళ్ళ యొక్క ఆటలు అక్కడ ప్రదర్శిస్తారన్నమాట. అందులో బంగారు పతకం, కాంస్య పతకం, వెండి పతకం ఏవో ఉంటాయి, మూడు పతకాలు ఉంటాయి. ఆ ఒలింపిక్స్లో ఒక్క పతకం సాధించినా కూడా అది ఎంతో చాలా గొప్ప అన్నమాట. నాలుగు సంవత్సరాలకు పెట్టి ఒలింపిక్స్లో ఆ పథకం సాధించడం, ఒక్క పథకం సాధించినా వాళ్ళు ఎంతో గర్వంగా ఫీల్ అవుతారు. మన ఇండియాకి ఎప్పుడు కూడా చాలా తక్కువ వస్తూ ఉంటాయి, ఎక్కువ అమెరికా ఇంకా కొన్ని దేశాలు ఉంటాయి, అవి బాగా ఎక్కువగా సాధిస్తూ ఉంటాయి అన్నమాట పథకాలు. అందులో భాగంగానే ఈ వినేష్ ఫోగట్ అనేటటువంటి అమ్మాయి మన ఇండియా తరపున వెళ్ళింది ఈ సంవత్సరం. ఈ అమ్మాయి కుస్తీ బాగా పట్టిద్ది అనమాట. కుస్తీ పోటీల్లో పాల్గొనటానికి వెళ్ళింది. రౌండ్ సర్కిల్ గీసి అందులో ఇద్దరు కుస్తీ పట్టుకుంటారనమాట. ఎవరినైతే నేలమట్టం చేస్తారో నేలమట్టం చేసిన వాళ్ళు గెలుస్తున్నట్టు అనమాట. ఇది కుస్తీ పోటీ. ఈ కుస్తీ పోటీలో పాల్గొనటానికి ఈ అమ్మాయి వెళ్ళింది. అయితే జాగ్రత్తగా వినండి, జరిగినటువంటి ఈ సంఘటన చాలా బాధాకరం. అదేంటంటే, ఈ కుస్తీ పోటీల్లో పాల్గొనేటటువంటి వారికి విభాగాలు ఉంటాయి. యాభై కేజీల విభాగం, ఆ తర్వాత యాభై రెండు కేజీలు, యాభై ఐదు కేజీలు, ఇట్లా కొన్ని కేజీలు ఉంటాయి అన్నమాట. యాభై కేజీల విభాగంలో పాల్గొనే వాళ్ళు యాభై కేజీలు మాత్రమే ఉండాలి బరువు, అంతకంటే ఎక్కువ బరువు ఉండకూడదు. అర్థమవుతుందా? ఈ యాభై కేజీల విభాగంలో కుస్తీ పోటీకి వెళ్ళినటువంటి వారు యాభై కేజీలు మాత్రమే ఉండాలి బరువు. ఆ యాభై కేజీలకి కొంచెం ఎక్కువైనా కూడా అందులో పాల్గొన్న నీరు వెంటనే బయటకు పంపించేస్తారు. ముందు వెళ్ళే ముందు ఆ బరువు తోస్తారన్నమాట. బరువు తూసి ఆ అమ్మాయిని, ఓకే ఈ అమ్మాయి యాభై కేజీలకి తక్కువ ఉంది, పర్వాలేదు అనుకుంటేనే ఆ అమ్మాయిని పంపిస్తారు. యాభై కేజీలకి కొంచెం ముళ్ళు పక్కకెళ్ళినా కూడా అమ్మ నువ్వు పనికిరావు, నువ్వు వెళ్ళిపోవచ్చు మీ దేశం అని పంపిస్తారనమాట. అది జరిగేది. ఈ అమ్మాయి ఫస్ట్ మ్యాచ్ ఆడింది. ఫస్ట్ మ్యాచ్ యాభై కేజీల ఆ విభాగంలో ఆడింది, విజయం సాధించింది. ఆ తర్వాత క్వార్టర్ ఫైనల్కి వచ్చింది. క్వార్టర్ ఫైనల్లో జపన్ జపనీస్ అమ్మాయి మీద విజయం సాధించింది. ఆ అమ్మాయి అంతకుముందు వరల్డ్ ఛాంపియన్ అంట.
ఆ జపాన్ అమ్మాయి, ఆ అమ్మాయి మీద విజయం సాధించింది. సెమీఫైనల్లో పాల్గొనాలి ఈ అమ్మాయి, రేపు సెమీఫైనల్లో పాల్గొనాలి. ఈ రోజు చూసుకుంటే యాభై రెండు కేజీలు ఉంది. అందరూ ఇండియా మొత్తం ప్రాముఖ్యంగా ఆశపడుతున్నారు, ఈ అమ్మాయి కానీ సెమీఫైనల్లో పాల్గొంటే మాకు బంగారు పతకమో కాంస్య పతకమో వస్తుంది, గెలిచినా వస్తుంది, ఓడిపోతే ఇంకొక అమ్మాయితో పాల్గొంటే కాంస్య పతకం వస్తుందంట. ఏదైతేనే ఇండియాకు ఒక పతకం వస్తుంది. అది చాలా గౌరవంతో కూడుకున్నది మన భారతదేశానికి. కాబట్టి అందరూ ఎదురు చూస్తున్నారు, భారతదేశం మొత్తం కూడా ఈ అమ్మాయి పాల్గొనాలి, ఈ అమ్మాయి గేమ్లో పాల్గొనాలని అందరూ ఎదురు చూస్తున్నప్పుడు ఇక్కడ జరిగింది ఏంటంటే యాభై రెండు కేజీలు పెరిగింది, రెండు కేజీలు ఎక్స్ట్రా పెరిగింది. అంతకుముందు రాత్రి ఈ కోచ్ వీళ్ళు చూశారంటే ఈ అమ్మాయి బరువుని చూస్తే ఏమైందంటే రెండు కేజీలు ఎక్కువ ఉంది. అమ్మ నువ్వు రేపు పొద్దున్నే వెళ్ళాలి, వాళ్ళు వచ్చి ఒలింపిక్స్ దానికి సంబంధించిన కమిటీ వారు ఉంటారు, వాళ్ళు వచ్చి పరిశీలన చేసి నిన్ను పంపిస్తారు. నువ్వు కానీ యాభై రెండు కేజీలు ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళిపోవటమే, కాబట్టి అర్జెంటుగా నువ్వు బరువు తగ్గాలంటే పాపం ఆ అమ్మాయి ఆ రాత్రంతా భయంకరంగా పోరాటం చేసిందంటండి ఆ రెండు కేజీలు తగ్గటానికి. పేపర్లో వేశారు, మధ్య పేపర్లు వేశారు చూద్దాం, అక్కడ రాశారు చూడండి. ఆ అమ్మాయి పాపం చాలా కష్టపడిందంట. వినేష్ ఫోగట్ యాభై కిలోల విభాగంలో బరిలోకి దిగింది. నిబంధనల ప్రకారం బౌట్లు మొదలయ్యే రోజు రైజర్లు బరువు కొలుస్తారు. నిర్ణీత బరువు అంతకన్నా తక్కువ ఉంటేనే బరిలోకి అనుమతిస్తారు. మంగళవారం వినేష్ తన విజయ పరంపర కొనసాగిస్తూ మూడు బౌట్లు ఆడింది. తొలి పోటీకి ముందు ఆమె బరువు నలభై తొమ్మిది కిలోల తొమ్మిది వందల గ్రాములుగా ఉంది. ఆ వెంటనే ఆమె ప్రీ క్వార్టర్స్, క్వార్టర్స్, సెమీఫైనల్ ఆడింది. సెమీఫైనల్ కూడా ఆడిందంట. సెమీస్ బౌట్ ముగిశాక వినీష్ బలహీనంగా కనపడటంతో ఆమె మితంగా ఆహారం, నీళ్లు తీసుకుందని తెలిసింది. తరువాత కొన్ని గంటల్లోనే ఆమె బరువు చెక్ చేసుకుంటే యాభై రెండు కిలోల ఎనిమిది వందల గ్రాములుగా వచ్చింది. యాభై రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు. యాభై కేజీలు ఉండాల్సిన అమ్మాయి యాభై రెండు గ్రాముల యాభై రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములకు పెరిగింది. అంటే రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు ఎక్స్ట్రా అయింది ఆ అమ్మాయి. ఇప్పుడు అది రెండు రెండు కేజీల ఎనిమిది వందల గ్రాములు తగ్గించాలి. ఆ తగ్గించడం కోసం దీంతో ఆమె బరువు తగ్గించుకునేందుకు తీవ్రంగా శ్రమించింది. రాత్రంతా స్కిప్పింగ్, స్కిప్పింగ్ అంటే ఇది ఆడతారు కదా, తాడాట అంటారు, అది ఆడితే మా బరువు తగ్గుతారనమాట. ఎక్సర్సైజ్ చేసి రాత్రంతా స్కిప్పింగ్ చే జాగింగ్ చేసింది, అంటే పరిగెత్తింది బాగా. శరీరంలో నుంచి కొంత రక్తాన్ని కూడా తీసేశారంట, తీపిచ్చుకుందంట. ఈ అమ్మాయి బరువు తగ్గటానికి ఎంత స్కిప్పింగ్ చేసినా ఎంత జాగింగ్ చేసినా కొంచెం తగ్గింది, ఇంకా ఉంది. అందుకని కొంత రక్తం కూడా తీపిచ్చేసుకుందంట శరీరంలో నుంచి. పేపర్లో వేసిందండి ఇది, నేను చెబుతుంది కాదు.
నాలుగు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది. రక్తం తీపించుకుంది, మరి ఎంత తీపించుకుందో, రక్తం తీపించుకున్న తర్వాత చివరికి జుట్టు కూడా కత్తిరించుకుందంట. ఆ అమ్మాయి కొంచెం జుట్టు పొడుగ్గా ఉంటుంది, ఇదిగో మీరు చూపిస్తున్నారా, ఆమెకు ఆల్రెడీ ఆ అమ్మాయిని చూపిస్తున్నారు చూడండి లైవ్లో. జుట్టు కూడా కత్తిరించుకుంది. ఆ తర్వాత రెజ్లింగ్ పోటీల్లో వేసుకునే డ్రెస్సును కూడా చిన్నగా వేసుకుందంట. ఇప్పుడు మామూలుగా ఆ అమ్మాయి వేసుకునే డ్రెస్ కొంచెం పొడుగుంటుంది, అందుకని పొడుగు డ్రెస్ కాకుండా కొంచెం పొట్టిగా వేసుకుందంట డ్రెస్సు. అలా అన్నా తగ్గుతానని ఎన్ని ప్రయత్నాలు చేసిందో చూడండి పాపం ఆ అమ్మాయి. ఎందుకంటే నేను పథకం సాధించాలి, అది ఆ అమ్మాయికి ఉన్నటువంటి గోల్. నేను రేపు ఎలాగైనా సరే ఫైనల్లో పాల్గొనాలి, నేను గెలవాలి. ఫస్ట్ మ్యాచ్ గెలిచాను, క్వార్టర్ ఫైనల్ గెలిచాను, సెమీఫైనల్ గెలిచాను, ఎంత కష్టపడ్డాను కదా. ఈ చివరి మ్యాచ్ ఓడిపోతే భారతదేశం అంతా కూడా నా వైపు చూస్తుంది, నేను పథకం తీసుకొస్తానని ఎంతో ఒత్తిడి ఉంటుందండి ఆ ప్లేస్లో ఉన్న వాళ్ళకి. ఒక యాభై మంది ఎదురు చూస్తుంటేనే మనకి ఎలా ఉంటుంది మన కోసం. ఒక వంద మంది ఎదురు చూస్తున్నారనుకో, అదిగో వస్తున్నాడు వస్తున్నాడని మన కోసం, మనకి ఎలా ఉంటుంది చెప్పండి. భారతదేశం మొత్తం దగ్గర దగ్గరగా నూట యాభై కోట్ల మందికి గౌరవప్రదమైనటువంటి పథకం అది. ఆ అమ్మాయి తీసుకొస్తుందని అందరూ ఆశపడుతున్నప్పుడు చివరి టైంలో మరి ఆ అమ్మాయి తప్పిదమో ఎవరి తప్పిదమన్నా కానీ ఆ పథకం పోతుందంటే ఎలా ఉంటుంది చెప్పండి. ఆ అమ్మాయి అందుకని జుట్టు కత్తిరించుకొని, పొట్టి గౌన్ వేసుకొని, రక్తం తీపించుకొని, రాత్రంతా స్కిప్పింగ్ చేసి, జాగింగ్ చేసి ఫైనల్ కోసం అంత కష్టపడ్డండి. తెల్లారి పొద్దున్నే ఆ అమ్మాయి వెళ్ళే ముందు ఆ సెలెక్టర్లు ఒకసారి సెలెక్ట్ చేస్తే వంద గ్రాములు ఉందంటండి ఎక్స్ట్రా. ఎన్ని గ్రాములు? వంద గ్రాములు. అంటే దగ్గర దగ్గరగా రెండు కేజీల ఏడు వందల గ్రాములు తగ్గించగలిగింది మొత్తానికి ఆ రాత్రి కష్టపడి కష్టపడి. కానీ ఇంకా వంద గ్రాములు ఉంది. ఆ వంద గ్రాములు ఉందని ఆ అమ్మాయిని వెనక్కి పంపించేశారండి. నా స్వర్ణ పతక వేటలో ఉన్న వినేష్ లాంటి అథ్లెట్ విషయంలో ఎప్పటికప్పుడు బరువు సరే చూడాల్సిన కోచ్లు, సరే తర్వాత సంగతి అది. వాళ్ళు వాళ్ళ తప్పిదం, కొంతమంది తప్పిదం కూడా ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. సరే ఏదేమైనా కూడా వంద గ్రాములు ఆ అమ్మాయి ఎగస్ట్రా ఉందని ఆ అమ్మాయిని ఇండియా పంపించేశారు. ఆడనీళ్ళ అమ్మాయిని. ఆ అమ్మాయి కుస్తీ పోటీల్లో పాల్గొనాల. ఎంత బాధాకరం అంటే చాలామంది పెద్ద పెద్ద స్టార్లు, రాజకీయ నాయకులు ఆ అమ్మాయికి మద్దతు పలుకుతున్నారు. అమ్మ ఒకవేళ నువ్వు అక్కడ పాల్గొనలేకపోయినా మా మనసులు గెలిచావులే అని చాలామంది ట్వీట్ చేస్తున్నారు ఆ అమ్మాయి కోసం. పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అండగా మేమున్నాం, నువ్వు చాలా కష్టపడ్డావమ్మా, నువ్వేం అందులో పాల్గొనలేదని బాధపడబాక, నువ్వు ధైర్యంగా రా, నెక్స్ట్ టైం బెటర్ లక్, మరొక అవకాశం ఉంటుంది, దేవుడు ఇస్తాడులే అని చెప్పేసి చాలామంది ఆ అమ్మాయికి మద్దతు పలుకుతా ఆ అమ్మాయికి ట్వీట్ చేస్తూ ఉన్నారు. సరే ఏదేమైనా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను మీకు, మీకేం అర్థమైంది ఇందులో చూడండి. వంద కేజీ వంద గ్రాముల దగ్గర ఆ అమ్మాయి ఆడకుండా వెనక్కి రావటం ఎంత బాధాకరం, నెంబర్ వన్.
ఆ అమ్మాయి బరువు పెరిగినప్పుడు ఆ అమ్మాయి పడ్డ కష్టం ఒక్కసారి ఆలోచన చేయండి, ఎంత కష్టపడిందో. ఆ రాత్రి ఎలాగైనా నేను గోల్, నా గోల్ పోద్ది, నేను ఎలాగైనా నా లక్ష్యం సాధించాలా అనేటటువంటి ఆ తపనతో ఆ అమ్మాయి ఎంత కష్టపడిందో చూడండి. అది ఇప్పుడు ప్రస్తుతం జరిగినటువంటి విషయం. ఇందులో నుంచి మనం కొంచెం ఆత్మీయంగా చూస్తే మనం కూడా కొన్ని పాఠాలు నేర్చుకోవచ్చు అండి. ఆత్మీయంగా మనకి చాలా మంచి పాఠాలు ఈ విషయంలో నుంచి మనం నేర్చుకోవటానికి అవకాశం ఉంది. నెంబర్ వన్ ఏంటంటే, మనకి ఒక గోల్ ఉంది, ఒక లక్ష్యం ఉంది. క్రైస్తవులకు తప్పకుండా ఒక లక్ష్యం ఉండాలి. ఏంటి ఆ లక్ష్యం? క్రైస్తవులకి మనకున్న లక్ష్యం ఏంటి? మందిరానికి రావటమా? మనకు ఉన్న గోల్ ఏంటి చెప్పండి, ఏదో ఒకటి చెప్పండి. మనకున్న లక్ష్యం, మనకున్న గోల్ ఏంటి? క్రైస్తవులంగా దేవుణ్ణి నమ్ము, యేసయ్యను నమ్ముకున్న వాళ్ళంగా మనకు ఒక లక్ష్యం ఉండాలి, ఒక గోల్ ఉండాలి. అదేంటి? నిత్య రాజ్యంలో ఉండాలి. గుర్తుపెట్టుకోండి, మనకు ఉండాల్సిన ఒక గోల్, మనకు ఉండాల్సిన లక్ష్యం ఏంటంటే ఎక్కడ అడుగు పెట్టాలి? నిత్య రాజ్యం, పరలోక రాజ్యంలో అడుగు పెట్టాలి. అది మనకు ఉండాల్సిన గోల్, మనకు ఉండాల్సిన లక్ష్యం. దాని కొరకు మనం ఈ భూమి మీద ప్రయత్నం చేయాలా, దాని కొరకు మనం ఈ భూమి మీద ప్రయాసపడాలా. ఇల్లు కట్టుకోవాలనో, స్థలాలు కొనాలనో, పొలాలు కొనాలనో, ఆస్తులు సంపాదించుకోవాలనో, ఇంకా ఏదేదో చేయాలనేది కాదు లక్ష్యం మనకి క్రైస్తవులకి. అది లోకస్తులకి, లోకస్తులకు ఉంటుంది. ఆ అమ్మాయికి ఏంటి లక్ష్యం? నేను ఎలాగైనా సరే పథకం సాధించాలి. అది ఆ అమ్మాయికి ఉన్నటువంటి గోల్, ఆ అమ్మాయికి ఉన్నటువంటి లక్ష్యం అది. దాని కొరకు ఆ అమ్మాయి శ్రమించింది, కష్టపడింది. మనకున్న లక్ష్యం ఏంటి? క్రైస్తవులంగా పరలోకంలో ఉండాలి, నిత్యరాజ్యంలో ఉండాలి. అది మనకి గోలు, మనకు లక్ష్యం. ఎందుకంటే మనకందరికీ తెలుసు, మనం బ్రతికేది చాలా కొద్ది కాలం ఇక్కడ. అసలు మరణం అయిపోయిన తర్వాతే అసలైన జీవితం మనిషికి స్టార్ట్ అయ్యిద్ది, మన ఆత్మకు స్టార్ట్ అయ్యిద్ది అసలైన జీవితం. అది నిత్య నరకమా, నిత్య రాజ్యమా, ఈ రెండు. కాబట్టి ఇది కొద్ది కాలం మాత్రమే. కాబట్టి మనం గమనిస్తున్నాం, మనం చూస్తున్నాం, ఇదిగో ఇలా కనపడి అలా మనుషులు ఏమైపోతున్నారు? మట్టి అయిపోతున్నారు. ఈరోజు కనపడుతున్నారు, రేపు కనపడట్లా. రేపేముందిలేండి, మరుక్షణంలో కనపడట్లా. విచిత్రం విచిత్ర విచిత్రంగా మరణాలు జరుగుతున్నాయి ఇప్పటి కాలంలో. అంతకుముందు ఫోన్ మాట్లాడి అంతకుముందు ఫోన్ మాట్లాడి ఫోన్ పెట్టేగానే ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే అతను మాట్లాడుతా, అతని భార్య మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంది తెలుసా? మీతో మాట్లాడి ఫోన్ పెట్టాడండి, హార్ట్ అటాక్, అలాగే కూలపడిపోయాడండి. అరే ఒక్క క్షణం ముందే మాట్లాడింది ఫోన్లో, క్షణం అవగానే మాట్లాడలేదని భార్య ఫోన్ మరలా. ఇటువంటి భయంకరమైనటువంటి పరిస్థితి మనిషి జీవితం అటువంటిది, క్షణకాలం కదా. ఈ లోకంలో గోల్స్ కాదు, కానీ మనం ఈ మరణం అయిపోయిన తర్వాత మన ఆత్మ ఎక్కడ ఉండాలి, అది ఆ గోల్. నిత్య రాజ్యమా, నిత్య నర నిత్య నరకం కూడా ఉంది. నిత్య నరకంలో మనం ఉండకూడదు, అసలు ఉండాలన్న ఆలోచన కూడా చేయకూడదు. అది బహు భయంకరమైనటువంటి బాధ, ఇబ్బంది, అగ్నిగుండం.
నిత్య రాజ్యంలో ఉండాలి, అది మన గోల్, అవునా? ఇప్పుడు ఆ నిత్య రాజ్యంలో ఉండాలంటే మనం ఈ భూమి మీద కష్టపడాలి, ప్రయాసపడాలి, కొన్ని పనులు చెయ్యాలి. ఇక్కడ మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పదో వచనం చూడండి ఒకసారి, ఏముంది అక్కడ?
పెండ్లి కుమారుడు వచ్చెను, అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందుకు లోపలికి పోయిరి.
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎవరు వెళ్ళారు లోపలికి? సిద్ధపడినటువంటి వాళ్ళు. ఏం సిద్ధపడ్డారు? శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే నా నీతి అధికంగా ఉండాలి అని ఎవరైతే సిద్ధపడ్డారో, క్రొత్త నిబంధన నీతిలోకి వచ్చారో వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళు పెండ్లి విందులోకి వెళ్ళారు, అంటే పరలోకంలోకి వెళ్ళారు. ధనము వలన వచ్చేటటువంటి గర్వాన్ని తీసేసుకున్న, ధనము వలన వచ్చేటటువంటి ఆ యొక్క ఆ దురుసుతనం, దురుసుగా మాట్లాడే వ్యవహారం, గర్వంగా మాట్లాడే వ్యవహారం, ఇది ఎవరైతే తీసేసుకున్నారో వాళ్ళు సిద్ధపడ్డారు. వాళ్ళు ఎక్కడికి వచ్చారు? పెండ్లి విందులోనికి. సిద్ధపడటం అంటే అది. ఎవరైతే అంటే అక్కడ ఒక పోలికగా చెప్తున్నాడు యేసయ్య. నేను ఇందాక చెప్పాను కదా, ఆయన చాలా విషయాలు పోలికలుగా ఉపమానంగా చెప్పాడు. నూనె సిద్ధపడ్డోళ్ళే ఆ యొక్క పెండ్లి విందులోకి వెళ్ళినట్టుగా ఇక్కడ మనం ఇవి సిద్ధపడితే ఆటలోకి వెళ్ళిద్ది ఆ అమ్మాయి, ఆటలోకి వెళ్ళేది. ఆ వంద గ్రాముల వల్ల వెళ్ళలేకపోయింది. మనం జాగ్రత్తగా సిద్ధపడితే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకంలోకి వెళ్తాం, ఆ పెండ్లి విందులోనికి వెళ్తాం. సిద్ధపడనటువంటి వాళ్ళు వచ్చారంట. వాళ్ళు వచ్చి తలుపు కొడుతున్నారు, అయ్యా మేము వచ్చామయ్యా, అయ్యా తలుపు తీ అయ్యా, అయ్యా అయ్యా మేము వచ్చామయ్యా, పెండ్లి కుమారుడా తలుపు తీ. డబడబడబడబడబడబడ. లోపల నుంచి ఏమన్నాడు చూడండి అక్కడ. ఏమన్నాడు?
అతడు మిమ్ము నేనెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
అతడు నేను మిమ్మును, ఎన్నో వచనం చెప్పమ్మ, అది పన్నెండో వచనం.
పన్నెండు.
అతడు మిమ్ము నెరుగునని మీతో నిశ్చయముగా చెప్పుతున్నాను.
నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
మనుష్య కుమారుడు రాకడ దినమైనను గడియైనను మీకు తెలియదు కనుక మీరు కూడా మెలకువగా ఉండండి, సిద్ధంగా ఉండండి.
మెలకువగా ఉండుడి.
దేవునికి స్తోత్రం చెప్పండి. అట్లా కొడతన్నా కూడా వాళ్ళు తలుపు యేసయ్య అన్నాడు, మీరెవరో నాకు లేదు, ఎందుకంటే సిద్ధపడలేదు కాబట్టి. వాళ్ళు సిద్ధపడలేదు కాబట్టి వాళ్ళని యేసయ్య మీరెవరో నాకు తెలియదు అన్నాడు. రేపొద్దున మనం కూడా ఆ మాట అనిపించుకోవాల్సి వస్తుందేమో. అందుకని మనం జాగ్రత్త పడదాం, సిద్ధపడదాం.